హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Meghanvitha. Welcome back to my channel Megha little princess. మేమైతే రామప్ప టెంపుల్కి వచ్చేసాము. నేనైతే ఈ టెంపుల్ గురించి చెప్పేస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ టెంపుల్ యునెస్కో హెరిటేజ్ సైట్గా గుర్తింపు పొందింది. ఇది మన ఇండియాలో థర్టీ నైన్త్ సైట్ అన్నమాట. చూడండి, ఈ టెంపుల్ గురించి రాశారు. ఇప్పుడైతే టెంపుల్ హిస్టరీ చెప్తాను. ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏంటో తెలుసా? ఎక్కడైనా గుడి పేరు గుళ్ళో ఉన్న దేవుడి పేరుతో ఉంటుంది. కానీ ఈ గుడి పేరు ఏంటో తెలుసా? రామప్ప దేవాలయం. ఈ రామప్ప ఈ గుడి శిల్పి. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, అదే శిలాశాసనం. ఈ శాసనం ప్రకారం ఈ గుడిని కట్టించింది రేచర్ల రుద్రుడు. ఈ గుడి నిర్మాణంలో శాండ్ బాక్స్ టెక్నిక్ని యూజ్ చేశారు. చూడండి, ఈ గుడి నిర్మాణం ఎంతో బాగుందో. అప్పట్లోనే ఎటువంటి టెక్నాలజీ లేకుండా ఎంత బాగా కట్టారో. చూడండి, ఈ ప్లేస్లోనే దేవదాసీలు నాట్యం చేసేవారట. ఈ స్తంభాలను చూడండి, దీనిపై నాట్య భంగిమలు అలాగే సంగీతకారుల బొమ్మలు కనిపిస్తున్నాయి కదా. దీన్ని చూసే పేరిణి శివతాండవని కనుగొన్నారు. గర్భాలయం పైకప్పు తేలే ఇటుకలతో నిర్మించారు. చూడండి మన నందిని, దీనిపై ఉన్న మాలను, గంటలను, వస్త్రాలను ఎంత అందంగా చెక్కారో. ఈ నంది స్పెషాలిటీ ఏంటో తెలుసా? ఎటు నుంచి చూసినా నంది మన వైపే చూసినట్టుంటుంది. ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయింది. తర్వాత ఈ మర్రి చెట్టు దగ్గరకు వచ్చి ఆడుకున్నాము. నాకైతే ఈ ప్లేస్ చాలా నచ్చింది, చాలా ఆడుకున్నాము. అండ్ మనం ఎక్కడికి వెళ్ళా ఒక రీల్ ఉండాలి కదా, అది కూడా చేసేసుకున్నాము. ఇక్కడ వెదర్ చుట్టూ గ్రీన్తో చాలా బాగుంది.
अब होने दे नैन मटका, दोनों में नैन मटका, जी भर के नैन मटका, तेरा मेरा हो। अब होने दे नैन मटका, दोनों में नैन मटका, जी भर के नैन मटका, तेरा मेरा हो।
Okay friends, bye.